నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అయ్యా నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా నూట అరవై రెండు మంది ఆటో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి తెచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా హైదరాబాద్ ను బర్బాద్ చేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా రాజ్యం ఇందిర రాజ్యం అని చెప్పి ఇలా హైదరాబాద్ లో వేల ఇండ్లు గులగొట్టినావు పక్కనే ఉంటుంది సున్నం చెరువు ఆ సున్నం చెరువులో ఉండే గరీబోళ్ళందరినీ ఇండ్లు గులగొట్టి మెడల్ పట్టి నువ్వేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఇవాళ రాష్ట్రంలో ఉండే ప్రతి ఆడబిడ్డను మోసం చేసినావు నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఇవాళ రాష్ట్రంలో ఉండే రైతులు ఏడు వందల మంది చచ్చిపోయే పరిస్థితి తీసుకొచ్చినావు నీకు ఒక్క ఛాన్స్ ఇస్తేనే కదా ఇవాళ హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ఖతం చేసినావు తెలంగాణ రాష్ట్రాన్ని అట్టడుగు స్థాయికి నంబర్ వన్ ఉండే తెలంగాణ కేసీఆర్ ఉన్నప్పుడు ఇవాళ అట్టడుగు స్థాయికి తీసుకొని పోయి రెండేళ్లనే తెలంగాణ అంటే ఫ్లాప్ రాష్ట్రం అని చెప్పి ఇలా అయ్యేటట్టు చేసిండు ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు ఇలా వచ్చి మళ్ళా ఇది రెండేళ్ళ లేదో ఉద్దరించినట్టు ఉద్దర మాటలు మాట్లాడుతుండు నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి ఒక్క ఛాన్స్ ఇవ్వండి నీకు రెండేళ్ళ కిందటనే ఇచ్చిండ్రు ఒక్క ఛాన్సు ఒక్క మాట నిలబెట్టుకోలే ఒక్కసారి ఆలోచించండి ఒకటి కాదు రెండు కాదు ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే వేల ఇండ్లు కూలగొట్టిండు ఒక్కటి కాదు రెండు కాదు ఇదే హైదరాబాద్ లో బోరబండ పక్కనే ఉండే సున్నం చెరువులో మీ జుబిలీ పక్కనే ఉండే అన్ని బస్తీలలో మొత్తం ఇల్లు కూలగొట్టినరు రేపు మీ బోరబండ మీదికి బుల్డోజర్ రావద్దంటే మీ బోరబండలో గరీబోల్ల ఇల్లు కూలొద్దంటే కేసీఆర్ గారు పంపే సునీత గోపీనాథ్ గారిని గెలిపించండి కారు బుల్డోజర్ కి మధ్యన జరుగుతున్న ఈ పోటీలో కారు గెలవాలి బుల్డోజర్ ఓడిపోవాలి